తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి భక్తుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. రెండు రోజుల్లో పంతొమ్మిది లక్షల మంది భక్తులు ఈ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మరో మూడు రోజుల పాటు రిజిస్ట్రేషన్ చేసుకునే సౌలభ్యం భక్తులకు లభించనుంది. డిసెంబర్ రెండు మధ్యాహ్నం ఈ డిప్ విధానంలో భక్తులకు దర్శన టోకెన్లు జారీ చేస్తామంటున్న అదనపు ఈవో వెంకయ్య చౌదరితో మా ప్రతినిధి Mohan Prasad face to face.
శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం కోసం టీటీడీ ప్రవేశపెట్టినటువంటి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. రెండు రోజుల్లో దాదాపు పద్దెనిమిది లక్షల పైగా భక్తులు స్వామివారి వైకుంఠ ద్వార దర్శనం కోసం రిజిస్టర్ చేసుకున్నారు. ఇక ఎల్లుండి సాయంత్రం ఐదు గంటల వరకు కూడా రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. డిసెంబర్ రెండవ తేదీన ఈడిప్ విధానంలో వారికి దర్శన టోకెన్లు జారీ చేయనున్నారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మనతో పాటు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా ఉంది వైకుంఠ ద్వార దర్శనానికి ఈసారి కొత్త ప్రయోగం చేశారు, దానికి సంబంధించి భక్తుల నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
ఓం నమో వెంకటేశాయ. సో ఇప్పుడు దాకా చూస్తే రిజిస్ట్రేషన్స్ అయితే చాలా బాగా అయ్యాయి, చాలా క్వైట్ ఎంకరేజింగ్గా ఉన్నాయి. మనకి ఈరోజు మార్నింగ్ దాకా అయితే ఏడు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఐదు రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. దాంట్లో దాదాపు పద్దెనిమిది లక్షల తొంభై మూడు వేల మూడు వందల పంతొమ్మిది మంది అంటే ఇండివిజువల్గా రిజిస్టర్ అయినట్లు. దాంట్లో మన ఫ్యామిలీని ఒక యూనిట్గా తీసుకొని చేయటం వలన registration number in person number వేరువేరుగా ఉంటుందన్నమాట. సో అలానే వెబ్ ద్వారా అయితే దాదాపు thirty seven point three nine మనం రెగ్యులర్గా మన టీటీడీ వెబ్ ద్వారా చేస్తే, but mobile app Govinda app మన యాప్ మొబైల్ యాప్ అయితే చాలా బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని చెప్పొచ్చు. యాభై ఆరు పాయింట్ త్రీ జీరో పర్సెంట్ చేశారు. అలానే గవర్నమెంట్ వాట్సాప్ బాట్ ద్వారా మాత్రం ఫస్ట్ టైం చేశాం కాబట్టి కొంచెం అందరికీ తెలియకపోవటం వల్ల సిక్స్ పాయింట్ త్రీ టూ దాకా అయిందని చెప్పొచ్చు. బట్ ఓవరాల్గా అయితే చాలా ట్రెమెండస్ సక్సెస్ అని చెప్పొచ్చు. చాలా పెద్ద మొత్తంలో ఎవ్రీ అవర్ కూడా చాలా రిజిస్ట్రేషన్స్ బాగా ఉన్నాయి. అలానే చాలామందికి డౌట్స్ వస్తే మనకి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. నంబర్స్ కూడా మనం కూడా టోల్ ఫ్రీ దాన్ని బాగా స్ట్రెంథన్ చేసాము. వచ్చి అడిగే వాటికి కూడా చాలా వరకు క్లారిఫై చేయటం వలన వాళ్ళు ఎక్కడ కూడా టెక్నికల్గా ఏ రకమైన సమస్య రాకుండా మన IT department చాలా పగడ్బందీగా కూడా టెక్నికల్గా స్ట్రీమ్ లైన్ చేయటం జరిగింది. సో ఓవరాల్గా అయితే మూడు స్ట్రీమ్ ద్వారా కూడా మనం మనం చెప్పిన విధంగా across the country across the country అందరూ కూడా ఇప్పటిదాకా ఐదు భాషల్లో చేయటం జరిగింది. సో ఎక్కడా కూడా ఏ ఇష్యూ లేవు. ఖచ్చితంగా సెకండ్ రెండో తారీఖు డిసెంబర్ రెండు గంటలకు మనము ఈడిప్ ద్వారా ఎవరెవరికి మూడు రోజుల్లో అక్కడ ఉన్న స్లాట్స్ ప్రకారం అలొకేట్ చేయడం జరిగింది. అందరూ కూడా ఒకే ఒక మీరందరూ కూడా రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకున్న తర్వాత స్లా ఈడిప్ ద్వారా స్లాట్ అలాట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మూడు రోజులు మీరు వస్తే, దేవుడి దయ వలన వస్తే మీరు వెల్ అండ్ గుడ్, మీ స్లాట్స్లో మీరు రావచ్చు. తర్వాత ఎనీ టీటీడీ భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఖచ్చితంగా మనకి జనవరి సెకండ్ నుంచి అంటే thirty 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 first first మూడు రోజులకి ఈ డిప్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సెకండ్ తారీఖు నుంచి ఫ్రీ దర్శనం అరేంజ్ చేయడం జరిగింది. అందువలన వాడు సర్వదర్శనంలో ఎవరైనా వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అందుకని ఎప్పుడు కూడా స్లాట్ ఉండి వస్తే వెల్ అండ్ గుడ్, మీకు మంచిది, అలానే అడ్మినిస్ట్రేషన్ కూడా కన్వీనియంట్గా ఉంటుంది. స్లాట్ లేకుండా ఉంటే ఫస్ట్ మూడు రోజుల తర్వాత అంటే జనవరి సెకండ్ నుంచి వాళ్ళకి ఎనీ సర్వదర్శనంలో వచ్చి దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. పది రోజుల్లో ఉత్తర ద్వార దర్శనం ఏ రోజు చేసుకున్నా కానీ ఒకే రకమైన పుణ్యం ఉంటుంది కాబట్టి వాళ్ళ టైం కోసం వెయిట్ చేయటం ఈ రక మంచిది, అందరికి కూడా బెనిఫిట్గా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేయటం జరుగుతుంది.
సార్, మరో మూడు రోజుల పాటు రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. ఎన్ని లక్షల వరకు ఈ రిజిస్ట్రేషన్ వెళ్ళేటటువంటి అంచనా మీరు వేస్తున్నారు? మరోవైపు ఎన్ని దర్శన టోకెన్లు ఈ మూడు రోజులకు సంబంధించి జారీ చేయబోతున్నారు?
సో ఇది స్లాట్స్ మనం వర్కౌట్ చేస్తున్నాం. ఈరోజు కూడా ఎన్ని స్లాట్స్ ఉండాలి, ఈచ్ స్లాట్స్లో ఎంతమంది ఉండాలో ఒక బ్లూ ప్రింట్ ఆల్రెడీ ఉంది. దాన్ని ఫర్దర్గా టైం మేనేజ్మెంట్ చేసుకొని ఎంత ఎక్కువగా ఇవ్వగలం అనేది మనం నెక్స్ట్ ఆ మూడు రోజులు ఇవ్వచ్చు అనేది ఈరోజు ఫైనలైజ్ చేయబోతున్నాం. దాంతోపాటు మీరు చెప్పిన దాని ప్రకారం అంటే ఆల్మోస్ట్ ఈరోజు మనకి మినిమం ట్వంటీ ల్యాక్స్ పైనే వస్తుందని నేను రిజిస్ట్రేషన్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
నైన్టీన్ నైన్టీన్
సో ఓవరాల్ నంబర్ అయితే చాలా ఎక్కువగా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మనం కూడా సెన్సిటైజ్ చేయటం కానీ మనకి మాధ్యమాల ద్వారా ఇప్పటికే మన ఎస్వీబీసీ ద్వారా కానీ మిగతా టీవీ ఛానల్స్ కానీ న్యూస్ పేపర్స్ ద్వారా కూడా అందరూ కూడా తెలియజేయటం ఏంటంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత థర్టీయత్, ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఫస్ట్ మూడు రోజులకి స్లాట్స్ ఇవ్వటం జరుగుతుంది. పూర్తి స్థాయిలో స్లాట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ మూడు రోజులు దర్శనం కల్పించబడుతుంది. సెకండ్ నుంచి అంటే జనవరి సెకండ్ నుంచి మాత్రం ఫ్రీ దర్శనం పూర్తి స్థాయిలో ఇవ్వటం జరుగుతుంది. సో దాదాపు మనం మోర్ దాన్ ఏడు లక్షల మందికి ఈసారి దర్శనం చేకూర్చే అవకాశం ఉంది. టైం మేనేజ్మెంటు, టైం ఎంత పగడ్బందీగా చేసి భక్తులకి, సామాన్య భక్తులకి ఎంత అదనం టైం ఏర్ప ఏర్పాటు చేయాలనే దాని మీద ఎక్కువగా వర్క్ చేయటం జరుగుతుందన్నమాట.
ఇది మొత్తంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఇది ఇరవై లక్షలు దాటేటటువంటి అవకాశాలు ఉంటాయి. డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు ఈడిపు విధానంలో దర్శన టోకెన్లు జారీ చేయబోతున్నాం. దర్శన టోకెన్ కలిగినటువంటి భక్తుల్ని మాత్రమే మొదటి మూడు రోజుల పాటు దర్శనానికి అనుమతించబోతున్నాం. ఇక జనవరి రెండవ తేదీ నుంచి సర్వదర్శనం భక్తులు ముందు వచ్చిన వారికి ముందు ప్రాతిపాదికన వైకుంఠ ద్వార దర్శనాన్ని కల్పించేలా కూడా ఏర్పాట్లు చేస్తున్నాం అంటున్నారు అదనపు ఈవో వెంకయ్య చౌదరి గారు. ఇది తిరుమలలో ప్రస్తుతం వైకుంఠ ద్వార దర్శన టోకెన్ల రిజిస్ట్రేషన్ సంబంధించి జరుగుతున్న పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV తిరుమల నుంచి.